శారీ మొత్తం కంప్లీట్లీ ఇలానే వస్తుందండి. ఇది బ్లౌజ్. ఇది సింగిల్ యూనిఫామ్ కలర్లో ఇట్లా single white and black colour కాంబినేషన్లో టూ సెవెంటీ ఫైవ్ రేంజ్ నుంచి చూపిస్తున్నాను. మినిమం అయితే ఫోర్ పీసెస్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది ఒక్కొక్క డిజైన్కి. శారీ వచ్చేసరికి మీకు కంప్లీట్లీ ఆల్ ఓవర్ కూడా ఇట్లా కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి శారీ. ఇది కూడా కంప్లీట్లీ ఇట్లా లేస్ వర్క్ బోర్డర్ ఇస్తున్నారనమాట. డిజైనర్ శారీస్ వైట్ అండ్ బ్లాక్లో. శారీ మొత్తం కూడా ఇలా మీకు కలంకారీ కౌ ప్రింట్ డిజైన్తో వస్తుంది. గ్యాప్ బోర్డర్లో అనేది ఇందులో హైలైట్ చేశారు. ప్యూర్ పీసీ మౌస్ మీద కలంకారీ డిజైన్స్. ఇది కూడా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది. మొత్తం total all over zari checks అయితే వచ్చేస్తాయి. జిమ్మిచ్చు ఇప్పుడు అంతా తెలిసిందే కదండి, ఫుల్ ట్రెండ్లో ఉంది. అలాంటి జిమ్మిచ్చులోనే రేంజ్ వచ్చేసరికి just only four hundred range ఉంటుందండి. ప్యూర్ జార్జెట్ అండి, డైలీ వేర్ కాంబినేషన్లో ఇట్లా ఫోర్ ఫోర్ కలర్ సెట్ అయితే వస్తుంది. ఇట్లా హార్ట్ డిజైన్లో కూడా చాలా మంది ఇప్పుడు అడుగుతున్నారు. కలర్ కాంబినేషన్స్ చూసారు ఎంత బాగున్నాయి. Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ శ్రీ దివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళ దగ్గర నుంచి వీడియో షేర్ చేసినాను. ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్గా సింగిల్ యూనిఫామ్ శారీస్ అండి. అంటే మీకు ఏంటంటే ఒక్కొక్క డిజైన్ చాలామంది బల్క్లో అడుగుతుంటారు కదా, మీ ఇంట్లో ఏదైనా అకేషన్ అయినా అందరూ ఒకటే లాంటి శారీస్ కట్టాలనుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళకి ఇక్కడ చాలా ఎన్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఉన్న వాటిల్లో కొన్ని డిజైన్స్ అనేది మీకు ఈ వీడియోలో శాంపిల్గానే చూపించబోతున్నాను. ఫర్ సపోజ్ సింగిల్ డిజైన్స్ అన్నాను కదా అని సింగిల్ శారీస్ అయితే ఇవ్వరండి. ప్రతి ఒక్క డిజైన్లో మినిమం క్వాంటిటీ ఫోర్ పీసెస్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఆ పైన మీకు ఇంకా ఎంత క్వాంటిటీ కావాలన్నా ఫిఫ్టీ, హండ్రెడ్, టూ హండ్రెడ్ ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. And first of all shop address కూడా నేనైతే మెన్షన్ చేసేసినాను. మనకి మదీనా సర్కిల్ నుంచి మీరు రైట్ తీసుకుంటే కనుక high court gate number six opposite లైన్లోకి ఎంటర్ అవ్వాలండి. అక్కడ మనకి స్టోర్ అయితే లొకేట్ అయి ఉంటుంది, శ్రీ దివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పేసి. ఇంకా మీకు ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే కనుక పంజాబ్ నేషనల్ బ్యాంక్ పక్కనే బిసైడ్ అయితే లొకేట్ అయి ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే ఆల్ ఇన్ వన్ షాపింగ్, అంటే లేడీస్కి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయండి. మీకు శారీస్లో అన్ని రకాలు ఉంటాయి, డైలీ వేర్ నుంచి ప్యూర్ పట్టు వరకు, నెక్స్ట్ రెడీమేడ్స్ ఉంటాయి, హౌజరీ కలెక్షన్స్ ఉంటాయి, టాప్స్ అని ఇట్లా అన్నీ కూడా, లెగ్గింగ్స్ అని అన్ని డిఫరెంట్ లేడీస్ షాపింగ్ అన్నీ కూడా మీరు ఇక్కడ హోల్సేల్ ప్రైజెస్లో అనేది కంప్లీట్ చేసేసుకోవచ్చు. కానీ సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. No singles, no retail, only for wholesale. Minimum ten thousand rupees bill చేయాల్సింది అయితే ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఫస్ట్ శారీ డిజైన్ అయితే చూసేద్దాము. మీకు ఈ వీడియోలో స్టార్టింగ్ రేంజ్ వచ్చేసరికి టూ సెవెంటీ ఫైవ్ నుంచి చూపిస్తున్నానండి. టూ సెవెంటీ ఫైవ్ నుంచి మీకు అప్ టు ఫోర్ నైంటీ వరకు కూడా మీకు యూనిఫామ్, సింగిల్ యూనిఫామ్ కలర్స్లో చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే బ్లౌజ్ వస్తుందండి, మనకి కాంట్రాస్ట్గా బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం వచ్చేసరికి మీకు పళ్ళు పార్ట్ కానీ శారీ డిజైన్ కూడా ఇక్కడైతే చూడొచ్చు. శారీ మొత్తం కూడా ఇలా మనకి జింకలు అంటారు కదా, సో అలాంటి డిజైన్స్ ఉంటాయి. టూ సైడ్స్ జరీ బోర్డర్ ఉంటుంది. శారీ మొత్తం కంప్లీట్లీ ఇలానే వస్తుందండి. ఇది బ్లౌజ్, ఇది సింగిల్ యూనిఫామ్ కలర్లో ఇట్లా single white and black colour కాంబినేషన్లో టూ సెవెంటీ ఫైవ్ రేంజ్ నుంచి చూపిస్తున్నాను. మినిమం అయితే ఫోర్ పీసెస్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది ఒక్కొక్క డిజైన్కి. సో నెక్స్ట్ కూడా ఇదొక కూడా ఇంకొక డిజైన్ చూడొచ్చు. ఇవన్నీ కూడా సింగిల్ యూనిఫామ్ కలర్స్. చాలామంది కస్టమర్స్ ఇప్పుడు ఎక్కువ ఫుల్ ట్రెండ్లో సేల్ చేస్తున్నారు. సేల్ చేయడం కూడా చూడొచ్చండి. ఈ డిజైన్స్ కూడా చూడొచ్చు. ఇదైతే మనకి పళ్ళు పాట వస్తుంది, ఇట్లా కౌ డిజైన్లో ఉంటుంది పళ్ళు పాట మొత్తం కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ వస్తుందండి. ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి టూ సైడ్స్ కూడా బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా మీకు ఇప్పుడు డిజైన్ అయితే చూపిస్తాను. ఇదిగో ఇట్లా శారీ మొత్తం కూడా టూ సైడ్స్ ఇట్లా చక్కగా zari border with temple border స్టైల్లో ఉంటుంది. అండ్ ఇదంతా కూడా ట్రీ డిజైన్ అండి, ప్రింటింగ్ అన్నమాట. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో ఇంకో కలర్ కాంబినేషన్ కూడా ఉంది. బ్లాక్ అండ్ రెడ్తో పాటు మీకు రెడ్ అండ్ బ్లాక్ కూడా ఉందన్నమాట. ఇందులో కూడా మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కానీ ప్రతి డిజైన్కి ప్రతి కలర్కి మినిమం మాత్రం ఫోర్ పీసెస్ ఆర్డర్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఆల్రెడీ రేంజ్ కూడా మెన్షన్ చేశాను కదా ఎంత రేంజ్ ఉంటుంది అంటే, అంటే టూ సెవెంటీ ఫైవ్ నుంచి ఫోర్ నైంటీ వరకు కూడా ఉంటుంది. సో నెక్స్ట్ కూడా మీకు ఇంకొక చూడొచ్చండి, కలంకారీ డిజైన్. ఇది ఇంకొక డిజైన్ అండి, కలంకారీ డిజైన్లో వస్తుంది. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, ఫుల్ హైలైట్ ఉంటుందండి. చక్కగా మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్కి ఇట్లా. ఇదైతే మనకి బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో మనకి కలంకారీ ప్రింట్ వస్తుందన్నమాట. అండ్ శారీ మొత్తం కూడా టోటల్లీ ఇక్కడ చూడొచ్చు. చూడండి, ఇది పళ్ళు పార్ట్, శారీలో వచ్చిన పళ్ళు పార్ట్ అండి. ఇది శారీ వచ్చేసరికి మీకు కంప్లీట్లీ ఆల్ ఓవర్ కూడా ఇట్లా కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి శారీ. ఇది కూడా మినిమము ఈ కలర్లో మీరు ఫోర్ పీసెస్ ఆర్డర్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇందులో కూడా మీకు ఇంకో కలర్ కాంబినేషన్ చూపిస్తున్నా అండి. అంటే మీకు బోర్డర్లో కలర్ చేంజ్ అవుతుంది చూడొచ్చు. ఇది ఒక కలర్ బోర్డర్ అండ్ ఇది ఒక కలర్ బోర్డర్ అనమాట. దీంట్లో ఏ కలర్ కావాలన్నా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అంటే మినిమం కొంతమంది క్వాంటిటీ అడుగుతుంటారు సెల్లింగ్ పర్పస్కి కానీ, అలాంటి వాళ్ళకి మీరు కొంచెం ఒక వన్ వీక్ ఆ టెన్ డేస్ ముందు చెప్పాల్సింది అయితే ఉంటుంది. సో నెక్స్ట్ డిజైన్ కూడా వచ్చేసరికి మీకు black colour, black and white కాంబినేషన్లో ఫుల్ హైలైట్ డిజైన్స్ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంటున్నాయి ఇవి. చూస్తున్నారు కదా, ఇట్లా లేస్ వర్క్ బోర్డర్ అండి. కంప్లీట్లీ ఇట్లా లేస్ వర్క్ బోర్డర్ ఇస్తున్నారు అనమాట. డిజైనర్ శారీస్ వైట్ అండ్ బ్లాక్లో. అండ్ ఇందులో కూడా మీకు ఒక టూ డిజైన్స్ అయితే శాంపిల్గా చూపిస్తున్నాను. ఇదైతే మనకి పళ్ళు పార్ట్ చూడండి, మొత్తం కూడా చాలా బాగుంది కదా. చక్కగా మనకి బర్డ్స్ కానీ పీకాక్ డిజైన్ వచ్చేసింది. శారీలో మనకి ఇట్లా ఫోర్ సైడ్స్ కూడా ఇట్లా బోర్డర్ అయితే హైలైట్ చేసేసారు. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా వస్తుందండి. హ్యాండ్స్కి కూడా బోర్డర్ వస్తుంది. చూసారు కదా, శారీ మొత్తం కూడా టోటల్లీ ఇట్లా మీకు బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఇట్లా వైట్ ఫ్లవర్ ప్రింట్ అయితే కట్ వర్క్ డిజైన్లో ఇచ్చేసారు. అండ్ ఇందులో కూడా మీకు ఇట్లా ఎక్స్క్లూజివ్గా వైట్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో కావాలి అంటే ఇట్లా ఎక్స్క్లూజివ్గా వైట్ అండ్ బ్లాక్లో కూడా ఉన్నాయి.
ఇది కూడా ఒక డిజైన్ అండి. ఇందులో చాలా డిజైన్స్ ఉంటాయి. కౌ డిజైన్స్ ఉంటుంది, కలంకారీ డిజైన్స్ ఉన్నాయి, అన్ని డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి. ఇందులో కూడా మనకి ఫోర్ సైడ్స్ కూడా వస్తుందన్నమాట బోర్డర్ అనేది. చూడొచ్చు శారీ డిజైన్ కానీ ఇదంతా కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ మొత్తం కూడా. అండ్ వీటి రేంజ్ ఆల్రెడీ నేను మెన్షన్ చేశానండి. చాలామంది లేస్ వద్దు అని అడుగుతారు. సో దానికి దీనికి మీరు వద్దు అనుకుంటే కొంచెం ప్రైస్ డిఫరెన్స్ కూడా ఉంటుంది. లేస్ వస్తే ఒక ప్రైస్, లేస్ బోర్డర్ లేకపోతే ఇంకొక ప్రైస్. ఇది కూడా చూడొచ్చండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. శారీ మొత్తం కూడా ఇలా మీకు కలంకారీ కౌ ప్రింట్ డిజైన్తో వస్తుంది. గ్యాప్ బోర్డర్లో అనేది ఇందులో హైలైట్ చేశారు. గ్యాప్ బోర్డర్లో కూడా మీకు కౌ ప్రింట్ డిజైన్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కలంకారీ బ్లౌజ్, సారీ అండ్ పళ్ళు వచ్చేసరికి కలంకారీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట, ప్లెయిన్ బ్లాక్, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో మీకు డిజైన్స్ చూపిస్తున్నాను సింగిల్ యూనిఫామ్ కలర్లో. మీకు ఏ డిజైన్ నచ్చితే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసి ప్రైస్ డీటెయిల్స్ అండ్ అలాగే మీకు ఎంత క్వాంటిటీ కావాలి అనేది కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మినిమం ప్రతి ఒక్క కలర్కి ప్రతి ఒక్క డిజైన్కి ఫోర్ పీసెస్ అనేది తీసుకోవాల్సింది అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ కూడా మీకు సింగిల్ యూనిఫామ్ కలర్లోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూడొచ్చు. ఇది కూడా చక్కగా బ్లాక్ మీద మీకు బోర్డర్లో చక్కగా కలర్స్ వచ్చినాయి, గ్యాప్ బోర్డర్ స్టైల్లో అండి. ఇది కూడా పళ్ళు పార్ట్ అండి. ఇది పళ్ళు పార్ట్, శారీలో పళ్ళు పార్ట్. అండ్ మనకి శారీలో కంప్లీట్ వచ్చేసరికి ఇలా బ్లాక్ కలర్ మీద ఇదంతా కూడా ప్రింట్ అనమాట. అండ్ మనకి బోర్డర్ వచ్చేసరికి చూడండి ఇట్లా సెల్ఫ్గా కొన్ని లైన్స్ ఉన్నాయి గ్యాప్ బోర్డర్ స్టైల్లో, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో ఇట్లా బ్లౌజ్ వస్తుంది. ఇందులో కూడా మీకు బ్లాక్ కలర్ చూపించాను కదా, ఇందులో కూడా వైట్ కలర్ కాంబినేషన్ మీద కావాలి అంటే ఇదిగో వైట్ కలర్ కాంబినేషన్. అంటే టూ కలర్స్ ఉంటే టూ కలర్స్ చూపిస్తున్నాను. మీకు ఈ కలర్ నచ్చిన ఆర్డర్ చేసుకోవచ్చు, ఈ కలర్ నచ్చిన ఆర్డర్ చేసుకోవచ్చు. మినిమం మాత్రం ఫోర్ పీసెస్ ఉంటుంది. ఈ వీడియోలో range two seventy five to four ninety వరకు కూడా చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇంకొక డిజైన్ చూడొచ్చండి. P C mouse, pure P C mouse మీద కలంకారీ డిజైన్స్. ఇవి కూడా ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో ఉంటున్నాయండి. అండ్ బోర్డర్స్ కూడా మనకి మంచి జరీ బోర్డర్స్ అన్నమాట. సో శారీ మొత్తం కూడా ఇలా కలంకారీ వచ్చేస్తుంది. ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్తో చాలా చాలా బాగుంటుంది. అండ్ మనకి బ్లౌజ్ ఇట్లా బ్లౌజ్ అంతా కూడా సన్న ఫ్లవర్ ప్రింట్ డిజైన్తో ఇచ్చేసారు. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా ఉంటుంది. మొత్తం కూడా కలంకారీ పళ్ళు కాంబినేషన్. శారీ అయితే ఎంత బాగుందో చూడండి. అండ్ శారీ కూడా చూసారు కదా అసలు ఎంత బ్యూటిఫుల్గా మంచి కలర్ కాంబినేషన్ మీద మల్టీ కలర్స్తో కలంకారీ డిజైన్స్. ఇందులో కూడా ఇంకా మీకు అంటే సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో ఇంకా డిజైన్స్ ఉంటాయని నేనైతే ఒక్క డిజైన్ చూపిస్తున్నాను. సో నెక్స్ట్ కూడా మీకు సింగిల్ యూనిఫామ్ కలర్స్లో ఇంకొక డిజైన్ చూపించేస్తాను. మంచి yellow with sea green colour కాంబినేషన్లో డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, మీకు చూడొచ్చు. ఇది కూడా ఇదైతే పళ్ళు పార్ట్, శారీలో పళ్ళు పార్ట్ ఇది కాంబినేషను. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా వస్తుంది, ప్లెయిన్ హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ ప్రింట్ వచ్చేస్తుంది, కడ్డీ బోర్డర్ వస్తుందండి, జరీ కడ్డీ బోర్డర్ వస్తుంది అనమాట. ఇందులో మీకు ఇంకా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇది ఇంకొక డిజైన్ అండి, ఈ డిజైన్ కూడా చూడొచ్చు. ఇది కూడా డోలా ఫ్యాబ్రిక్లోని ఇది ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూడండి, ఇది ఎంత బాగుందో చూడండి. ఇది కూడా మీకు పళ్ళు పార్ట్, ఇదంతా కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ మనకి బోర్డర్ ఎలాంటి కలర్ కాంబినేషన్ ఉంటుందో కాంట్రాస్ట్గా అలాంటి బోర్డర్ వచ్చేస్తుంది. అండ్ శారీ అంతా కూడా కంప్లీట్లీ కలర్ కాంబినేషన్ ఇట్లా వస్తుంది. ఓకేనా? ఇందులో కూడా ఈ డిజైన్లో మీకు ఈ కలర్లో కావాలంటే మినిమం ఫోర్ పీసెస్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. సో నెక్స్ట్ కూడా మీకు సింగిల్ యూనిఫామ్ కలర్లో ఇంకోటి కూడా చూపిస్తున్నాను. Purple colour combination with Kalamkari design. ఇది కూడా ఫుల్ ట్రెండ్లో ఉందండి, సేలింగ్ కూడా మంచి సేలింగ్ అయితే అవుతుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అండి, ఇలా కలంకారీ ప్రింటెడ్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బోర్డర్ లాగా. శారీ మొత్తం కూడా ఇలా చూడొచ్చు. ఇగో చూసారా, మొత్తం కూడా కలంకారీ వస్తుంది. బోర్డర్ కూడా మనకి కడ్డీ బోర్డర్, వీవింగ్ కడ్డీ బోర్డర్ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ కలర్ డిజైన్ కూడా చూడొచ్చు, డోలా సిల్క్లోనే మీకు ఇంకొక డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఇంకొక డిజైన్ చూడండి, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లోనే మొత్తం కూడా కలంకారీ అండి. ఇందాక మీకు ఏంటంటే కలర్స్ ఇందులోనే చూపించాను, దానికి దీనికి డిజైన్ మారిపోయింది, బోర్డర్ మారిపోయింది. ఇది కూడా కలంకారీ డిజైన్ వస్తుంది మొత్తం కూడా. అండ్ మనకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, నేనైతే కొద్దిగా చూపించాను. వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి, వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. నేను వీడియోలో చూపించిన అన్నీ కూడా మీకు two seventy five to four ninety వరకు, ఇప్పుడు నేను చూపించిన శారీస్ రేంజ్ అంతా కూడా ఫోర్ నైంటీ వరకు ఉంటుంది. సింగిల్ యూనిఫామ్ కలర్స్, ప్రతి దాంట్లో మీరు మినిమం ఫోర్ పీసెస్ తీసుకోవాలి. ఆ పైన ఎంత క్వాంటిటీ కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు. లేదు కొన్ని డిజైన్స్లో మీకు సెట్గా కూడా ఉంటాయండి. సో సెట్గా ఎలా కలర్స్ వస్తాయనేది అందులో కూడా ఒక డిజైన్ అయితే ఓపెన్ చేసినాను. ఇది కూడా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది. మొత్తం total all over zari checks అయితే వచ్చేస్తాయి చూడండి. ఇది శారీలో మనకి బోర్డర్లో ఏంటంటే కలంకారీ ఇచ్చారు బోర్డర్లో, అండ్ మనకి కడ్డీ బోర్డర్ కూడా ఇచ్చేసారు. శారీ మొత్తం ఇలా జరీ చెక్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ మనకి పళ్ళు పాటు వచ్చేసరికి అండ్ మనకి పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా కలంకారీ పళ్ళు and contrast colour combination blouse, బ్లౌజ్లో కూడా జరీ చెక్స్ వచ్చేస్తాయి. అండ్ సెట్గా కావాలి కొంతమంది, ఇప్పుడు నేను చూపించిన వాటిలో ఏంటంటే కలర్స్ సెట్స్గా కూడా ఉంటాయి. ఆ సెట్లో ఎలా ఉంటాయి అంటే కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు ఇక్కడ మీరు. కలర్ కాంబినేషన్ చక్కగా మనకి ఇదంతా పైన బ్లాక్ కలర్ అంతా కూడా శారీ వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా మీరు ఇక్కడైతే చూడొచ్చు. బ్లూ, అండ్ ఆ నెక్స్ట్ వచ్చేసరికి మీకు పింక్, ఆ నెక్స్ట్ వచ్చేసరికి మీకు పర్పుల్. ఇట్లా కొన్ని వాటిల్లో సెట్స్ కూడా ఉంటాయి. ఇన్కేస్ ఎవరికైనా సెట్స్ కావాలి అనుకుంటే వాట్సాప్లో పింక్ చేయొచ్చు. లేదు సింగిల్ యూనిఫామ్ కలర్స్ అయితే మీరు అది కూడా వాట్సాప్లో పింక్ చేసినా కూడా మీకు దాంట్లో ఉన్న కలర్స్ డిజైన్స్ అనేవి పెడతారు. ఇది చూడండి. సో నెక్స్ట్ వీడియోలో నేను సింగిల్ యూనిఫామ్ కలర్స్ చూపించాను, ఇంకేం శారీస్ ఉండవా అంటారు. సో వాళ్ళ కోసం ఒక టూ డిజైన్స్ కూడా చూపిస్తున్నాను. జిమ్మిచ్చు ఇప్పుడు అంతా తెలిసిందే కదండి, ఫుల్ ట్రెండ్లో ఉంది. అలాంటి జిమ్మిచ్చులోనే చక్కగా మీకు ఇలా లేస్ వర్క్ బోర్డర్తో ఒక కాంబినేషన్లో చూపిస్తున్నా అండి. Pure original Jimmy Choo, colour combinations అయితే హైలైట్ ఉంది. ఇట్లా లేస్ వర్క్ బోర్డర్ వస్తుంది శారీకి మొత్తం కూడా. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి చాలా బాగుంటుందండి, మల్టీ కలర్ వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ అంతా కూడా కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో మల్టీ కలర్తో, అండ్ చాలా బాగుంటుంది బ్లౌజ్ కాంబినేషన్ కానీ శారీ కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. రేంజ్ వచ్చేసరికి just only four hundred range ఉంటుందండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. ప్రతి దానికి కూడా బ్లౌజ్ ఇదేనండి. ఇట్లా జస్ట్ మీకు సిక్స్ కలర్స్ వస్తాయి. బ్లౌజ్ అయితే మాత్రం ప్రతి దానికి ఇట్లానే వస్తుంది, సిక్స్ కలర్ కాంబినేషన్తో ఫోర్ హండ్రెడ్ రేంజ్ నుంచి. జిమ్మిచ్చులో కొన్ని వెరైటీస్ అయితే చూపించాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి డైలీ వేర్ జార్జెట్ అడుగుతారు కదా, సో ప్యూర్ జార్జెట్ అండి. డైలీ వేర్ కాంబినేషన్లో ఇట్లా ఫోర్ ఫోర్ కలర్ సెట్ అయితే వస్తుంది. టూ ఫిఫ్టీన్ రూపీస్ పడుతుందండి. అండ్ ఇట్లా హార్ట్ డిజైన్, ఇట్లా హార్ట్ డిజైన్లో కూడా చాలా మంది ఇప్పుడు అడుగుతున్నారు. కలర్ కాంబినేషన్స్ చూసారు ఎంత బాగున్నాయి. కొన్నిట్లో ఎయిట్ ఉంటాయి, కొన్నిట్లో ఫోర్ వస్తాయి. ఇట్లా ఎక్స్క్లూజివ్గా హార్ట్ డిజైన్ అండి, చూడండి ఎంత బాగుంది. Only for two fifteen rupees అనమాట. అండ్ ఇంకా మనకి డైలీ వేర్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇట్లా క్యాట్లాగ్స్లో కూడా చూడొచ్చు. మీకు four thirty, two fifty, two ninety, three hundred, three fifty ఇట్లా క్యాట్లాగ్స్లో కూడా చాలా వేరియేషన్స్ ఉంటాయి. ఆ చివరి నుంచి క్యాట్లాగ్ స్టార్ట్ అయ్యి మీకు ఇక్కడ ఈ చివరి వరకు కూడా క్యాట్లాగ్ సెక్షన్స్ అనేవి ఉంటాయండి. నేనైతే వీడియోలో అన్నీ చూపించలేదు, జస్ట్ షార్ట్ అండ్ స్వీట్గా వీడియో షేర్ చేశాను single uniform sarees colour combinations డిజైన్స్లో. ఎందుకంటే చాలామంది ఈ వీడియో అడుగుతున్నారు, ఎదురు చూస్తున్నారు. సో వాళ్ళందరి దృష్టిలో పెట్టుకొని వీడియో అయితే షేర్ చేసేసాను. మీకు ఏమైనా designs and price details, colour combinations కావాలి అనుకుంటే డిస్ప్లేలో షాప్ వాళ్ళ నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేసేసినాను. ఆ నెంబర్స్కి మీరు వాట్సాప్ మెసేజ్ కానీ లేదంటే కాల్ కానీ కానీ చేయొచ్చు. మీరు కాల్ టైమింగ్ వచ్చేసరికి మార్నింగ్ నైన్ థర్టీ ఎయిట్ థర్టీకి చేసేసినారు. సో ఆ టైంలో మీరు కాల్ చేసినా కూడా రిసీవ్ చేయండి. మార్నింగ్ లెవెన్ తర్వాత నుంచి నైట్ నైన్ వరకు కూడా ఈ టైమింగ్స్లో అనేది మదీనాలో ఏ షాప్ వాళ్ళకైనా కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ఇన్కేస్ వాళ్ళు రిసీవ్ చేయలేదు అనుకుంటే వాట్సాప్లో పింగ్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.